Hi hello friends, welcome back to my channel. Welcome to UmaRam's Kitchen and more. అందరూ ఎట్లున్నారండి? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే మీకు మేక తలకాయ కూర అండి, చాలా చాలా టేస్టీగా, అది కూడా సింపుల్గా, ముక్కలు లేకపోయినా కూడా ఉట్టి పులుసుతోనే అన్నం మొత్తం తినేంత టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం కట్ చేపించుకొచ్చుకున్నటువంటి ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మన టేస్ట్కి సరిపడా కారం, నేనైతే ఇక్కడ ఒక 2.5 స్పూన్స్ వరకు వేసాను. అలాగే పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా అలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కుక్ చేసుకునేటువంటి కుక్కర్ తీసుకొని అందులో ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ మసాలా దినుసులు ఒక 2 లవంగా, 2 చెక్క, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. ఇది మిస్ చేయొద్దు, కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఇలా అదంతా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నీ కూడా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా వేసుకొని అది కూడా మంచిగా మ్యాష్ అయ్యేంత వరకు కుక్ అవ్వనివ్వాలి.
ఒక
ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్, ఈ ముక్కలంతా కూడా మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకొని ఇంకా విజిల్స్ రానివ్వాలన్నమాట. ఒక 10-12 విజిల్స్ వరకు రానివ్వాలి. విజిల్స్ లెక్కబెట్టి చెప్పే కంటే కూడా ముక్క మంచిగా ఉడికేంత వరకు కుక్ అయ్యేలా మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే ఒక 12 విజిల్స్ వరకు నాకు ముక్క అయితే మెత్త కుక్ అయిందనమాట. ఒకవేళ మీరు కుక్కర్లో కాకుండా గిన్నెలో చేస్తున్నట్లయితే ముక్క మెత్తబడేంత వరకు కూడా మంచిగా కుక్ చేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఇప్పుడు గ్యాస్ మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే గరం మసాలా ఏం వేయట్లేదనమాట, ప్లెయిన్ మసాలానే వేస్తున్నాను, ధనియాల పొడి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, ఇంకా మన డిష్ అనేది రెడీ అయిపోయినట్లే అనమాట. ఇది పసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. పొట్టకి కూడా చాలా లైట్గా ఉంటుంది. సూప్ అయితే తిన్నా కొద్దీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఒక్క ముక్క లేకున్నా కూడా ఉట్టి సూప్తో కూడా అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇంకా కర్రీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం ఎంజాయ్ చేయడమే. వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.